ఇది తమిళనాడుదండి నోటిఫికేషను. తమిళనాడుది నాలుగు వందల ఇరవై ఐదు పోస్టుల దగ్గర పడినాయి ఇవి. దీనికి ఒక్క తెలంగాణ తెలంగాణ తమిళనాడు ఎనీ స్టేట్లు, అన్ని స్టేట్లు అంటే పడతాయి నోటిఫికేషన్. కానీ ఒక అన్ని ఎన్ని పోస్టులు కూడా ఫార్మసీ అవ్వచ్చు, లేదంటే నర్సింగ్ అవ్వచ్చు, ల్యాబ్ టెక్నీషియన్ అవ్వచ్చు, అన్ని పోస్టులు పడతాయి. కానీ ఒక్క ఏపీ స్టేట్ అండి అసలండి కనీసం ఎటువంటి నోటిఫికేషన్ వెయ్యరు. కనీసం దీనికోసం అడిగేవాడు కూడా ఎవరూ లేరండి మ్యాక్సిమం అండి. Medical department is very important department to import important department, but ఎవడు కూడా దీనికోసం అడగరు. ప్రభుత్వం కూడా అలానే ఉందండి. అసలు ఈ ఎంప్లాయ్మెంట్ అనేది అక్కడ మొత్తం పట్టించుకోవట్లేదని ఆఫ్టర్ ముందు ముందున్న గవర్నమెంట్ అలానే ఉంది, ఇప్పుడున్న గవర్నమెంట్ అలానే ఉంది. లాస్ట్ రెండు వేల పన్నెండు పద్నాలుగు అనుకుంటున్నా తెలిసి, ఆఫ్టర్ ఆ తర్వాత నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా అసలు ఈ మెడికల్ సంబంధించినంత వరకు ఫార్మసీ అవ్వచ్చు, ఎస్పెషల్లీ ఫార్మసీ నర్సింగ్ అండి, అసలు ఈ యొక్క పోస్టులు ఎక్కడా కూడా తీసిన దాఖలాలు లేవండి. కనీసం కూడా ఎవ్వరు అడగట్లేదు కూడా. అన్ని దిక్ అన్ని స్టేట్లు అంటే తీస్తున్నారండి, ఎగ్జామ్స్ పెడుతున్నారు, కండక్ట్ చేస్తున్నారు. కానీ ఒక తెలుగు స్టేట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎప్పుడూ ఈ రాజకీయాలు రాజకీయాలు చేసుకుంటారండి. మా కోసం కూడా కొద్దిగా ఆలోచిస్తే మంచిది కదండి. ఎవరైనా సరే ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, డెవలప్మెంట్ కూడా చేయండి. అసలు నోటిఫికేషన్స్ కోసం జాబ్ క్యాలెండర్ వదలండి. కనీసం పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పది పదిహేను సంవత్సరాలు అయిపోయినా సరే నోటిఫికేషన్లు కనీసం ఈ డిపార్ట్మెంట్ల మీద రావట్లేదంటే కాంట్రాక్ట్ పోస్టులు తీస్తున్నారు ఎందుకండి? అవి అమ్ముకోవడానికి తప్పితే కానీ అవి దయ దయచేసి ఎగ్జామ్ పెట్టండి, మేము రాసుకుంటాం, టాలెంట్ ఉంటే వస్తుంది, లేదంటే లేదు. దయచేసి పోస్టులు అయితే తీయండి. అందరూ కూడా కొద్దిగా క్వశ్చన్ చేయాలండి. ఇలాగనే ఉంటే మాత్రం అందరూ ఎవరింట్లో వాళ్ళే ఉంటారు, చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా.